బూడిద గుమ్మడి యాష్ గార్డ్. 100 గ్రాముల బూడిద గుమ్మడి 14 క్యాలరీల శక్తినిస్తుంది. 100 గ్రాముల బూడిద గుమ్మడిలో పిండి పదార్థాలు 3 గ్రాములు, ప్రోటీన్స్ 4 గ్రాములు, ఫ్యాట్స్ 4 గ్రాములు, సోడియం 2 మిల్లీగ్రాములు, కాల్షియం 28 మిల్లీగ్రాములు, పొటాషియం 211 మిల్లీగ్రాములు, ఫాస్ఫరస్ 35 మిల్లీగ్రాములు, ఐరన్ 0.4 మిల్లీగ్రాములు, విటమిన్స్ ఏ స్వల్పంగా, B2 63 మిల్లీగ్రాములు, నియాసిన్ 0.4 మిల్లీగ్రాములు, C vitamin 4 milligrams ఉన్నాయి. ఇది జీర్ణమవుటకు 2.5 గంటలు పడుతుంది. బూడిద గుమ్మడి చలువ చేస్తుంది. శారీరక శక్తినిచ్చుటలో ఉపకరిస్తుంది. స్థూలకాయులకు, మధుమేహ వ్యాధిగ్రస్తులకు గుమ్మడి మంచి ఆహారంగా పనిచేస్తుంది. మలబద్ధకం ఉన్నవారు ప్రతిరోజు గుమ్మడికాయను కొద్దిగా సేవిస్తుంటే మలబద్ధకం అంతరిస్తుంది. బూడిద గుమ్మడిని వేసవిలో కూరగా వండుకొని తింటుంటే దేహతాపాన్ని తగ్గించి శరీరానికి చలువ చేకూరుస్తుంది. ఒక స్పూన్ బూడిద గుమ్మడి రసములు అంతే ఉసిరి రసము, కొద్దిగా నిమ్మరసము కలిపి త్రాగిస్తే రక్తస్రావాలకు దివ్య ఔషధాల్లాగా పనిచేస్తుంది.